వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే janasena పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారంటూ tdp ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత tdp లోకి వచ్చే అవకాశం లేకపోవడంతో janasena పార్టీ వైపు చూస్తున్నారని చెప్పుకొచ్చారు భూమా అఖిలప్రియ. శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి janasena పార్టీ వైపు చూస్తున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆరోపించారు. ఆ పార్టీలో చేరేందుకు ఉవ్విళ్లూరుతున్నారని ఆయన ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. జనసేనలో చేరే ప్రయత్నాలు చేయడం లేదని శిల్పా చక్రపాణిరెడ్డి చెప్పగలరా అని ప్రశ్నించారు. భూమా అఖిలప్రియ తెలుగుగంగా సాగునీటి సంఘ చైర్మన్ సంజీవకుమార్ రెడ్డి అధ్యక్షతన సభ్యులతో పాటు అధికారులతో సమీక్ష నిర్వహించారు. శిల్పా చక్రపాణిరెడ్డి అధికారం లేకపోతే తమ పనులు సాగవని తెలుసుకుని janasena పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు అఖిలప్రియ. శిల్పా చక్రపాణిరెడ్డి కేసీ కెనాల్ను ఆక్రమించుకుని ఏడు వేల ఎకరాలకు నీరందకుండా చేసిన గనుడని ఆరోపించారు భూమా అఖిలప్రియ. శిల్పా వెంచర్లో ఓ బాలికపై అఘాయిత్యం చేసి హత్య చేస్తే సాక్ష్యాలు లేకుండా బాలిక మృతదేహాన్ని కాల్చివేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. శిల్పా డ్రైవరు ఒకరు మైనార్టీ మహిళను రేప్ చేసి వేధిస్తే శిల్పా కేసును నీరుగార్చారని మరో ఆరోపణ చేశారు. ముఖ్యమంత్రి chandrababu కనుసైగ చేస్తే వైఎస్ఆర్సీపీ నేతలు రాష్ట్రాన్ని వదిలి వెళ్లిపోవాల్సిందే అన్నారు. తమకు కక్ష సాధింపు చర్యల కంటే ప్రజా సంక్షేమమే ముఖ్యమన్నారు. మరోవైపు కేసీ కెనాల్తో పాటు తెలుగు గంగా కాలువ ప్రాంతంలో జరిగిన అక్రమాలపై సాగునీటి సంఘాల నాయకులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ఫిర్యాదు చేశారు. ఈ అక్రమాలను బయటకు తీయాలని కోరారు. తెలుగు గంగా ప్రాజెక్టు వల్ల ఆళ్లగడ్డ ప్రాంతం బాగుపడిందని, ఇదంతా tdp వ్యవస్థాపకులు ఎన్టీఆర్, సీఎం chandrababu పుణ్యమే అన్నారు. గోవిందపల్లె పొలాలకు నీరందటం లేదని, తెలుగుగంగా ప్రాజెక్టు పరిధిలోనే చివరి ఆయకట్టు, చివరి రైతులకు సైతం నీరందేలా కృషి చేయటమే లక్ష్యమన్నారు భూమా అఖిలప్రియ. మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి janasena పార్టీల చేరే ప్రయత్నంలో ఉన్నారంటూ భూమా అఖిలప్రియ చేసిన ఆరోపణలు ఆసక్తికరంగా మారాయి. మరి శిల్పా చక్రపాణిరెడ్డి ఎలా స్పందిస్తారో చూడాలి.